ప్రజెంట్ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు సమంత సెకండ్ మ్యారేజ్ గురించే తెగ మాట్లాడుకుంటున్నారు జనాలు డిసెంబర్ ఒకటిన డైరెక్టర్ రాజ్ నిడుమూరితో సమంత రెండో పెళ్లి చేసుకోగా పెళ్లికి సంబంధించిన ఫోటోస్ ని సమంత అందరికీ షేర్ చేసుకోగా అవి క్షణాల్లో వైరల్ అయ్యాయి అయితే ఆ ఫొటోస్ చూస్తే ఎలాంటి హడావుడి సందళ్ళు లేకుండా చాలా సింపుల్ గా పెళ్లి జరిగినట్టు కనిపించగా ఇదొక భూత శుద్ధి వివాహం అని తెలిసింది ఈ క్రమంలో భూత శుద్ధి వివాహం ఏంటి అని అందరూ ఈ ఆచారం గురించి బాగా సర్చ్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియోలో దీని గురించి తెలుసుకుందాం మరి సమంత రాసుల పెళ్లి గురించి మీ అభిప్రాయం ని కామెంట్స్ రూపంలో చెప్పండి నాగ్ చైతన్యతో విడిపోయిన తర్వాత సమంత తన కెరియర్ మీద ఫోకస్ పెట్టి ఆ గ్యాప్ లోని డైరెక్టర్ రాస్ తో పరిచయం పెంచుకొని డేటింగ్ చేయడం మొదలుపెట్టింది పెట్టింది అలా వీరిద్దరు పలుమార్లు మీడియా దృష్టిలో పడగా గత కొన్ని రోజుల నుండి వీళ్ళు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని టాక్ రాగా మొత్తానికి డిసెంబర్ పెళ్లి షాక్ ఇచ్చారు ఏకంగా తమిళనాడు కోయంబత్తూర్ లోని ఈషా ఫౌండేషన్ లో ఆలయంలో ముప్పై మంది అతిథుల సమక్షంలో ఈ జంట పెళ్లి చేసుకోగా పెళ్లికి సంబంధించిన ఫోటోస్ ని ఇన్స్టాలో షేర్ చేసుకుంది సమంత అందులో ఎలాంటి పందిరి బ్రాహ్మణులు లేకపోవడంతో అసలు పెళ్లి జరిగిందా లేదా ఎంగేజ్మెంట్ చేసుకున్నారా అని క్వశ్చన్స్ రాగా అదే సమయంలో ఈషా ఫౌండేషన్ శామ్ రాజ్ భూత శుద్ధి వివాహం చేసుకున్నట్లు సోషల్ మీడియా ద్వారా తెలిపింది దీంతో భూత శుద్ధి వివాహం అంటే ఎంటి డౌట్స్ డౌట్స్తో పాటు క్రిస్టియన్ అయిన సమంత ఈ పద్ధతిలో ఎందుకు పెళ్లి చేసుకుందని అందరు అనుకుంటున్నారు సాధారణంగా ఏ పెళ్లికైనా హిందూ సాంప్రదాయంలో ముహూర్తం తప్పనిసరిగా చూస్తారు వరుడు వధువు జాతకం ఆధారంగా ముహూర్తం నిర్ణయిస్తారు కానీ భూత శుద్ధి వివాహానికి ముహూర్తాలతో సంబంధం లేదు ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు వాస్తవానికి పంచాంగం ప్రకారం ఇప్పుడు ఎలాంటి పెళ్లి ముహూర్తాలు లేవు లింగ భైరవి ఆలయంలో లేదా ఈషా ఫౌండేషన్ ఎంపిక చేసిన ప్రదేశాల్లో మాత్రమే ఈ పెళ్లి చేస్తారు దసరా సంబరాలు లేదా ప్రత్యేక రోజుల్లో ఈ వివాహాలు ఎక్కువగా జరుగుతాయి ఇది సాంప్రదాయ వివాహాలకి ముఖ్యంగా ఆధ్యాత్మిక ఆసక్తి ఉన్నవారు ఈ విధానాన్ని అనుసరిస్తారు భూత శుద్ధి వివాహం ఏ కులానికి ఏ మతానికి పరిమితం కాదు కేవలం లింగ భైరవి భక్తులు లేదా ఈషా ఫౌండేషన్ అనుచరులు ఎక్కువగా ఈ విధానం ఎంచుకుంటారు అలాగే రెండో వివాహాలు ఈ పద్ధతిలో జరుపుకుంటారు ఎందుకంటే మునుపటి కర్మలని శుద్ధి చేస్తుందని భావిస్తారు ఇది యోగా సాంప్రదాయ విధానంలో ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న అత్యంత పవిత్రమైన వివాహ పద్ధతి తమిళనాడులోని కోయంబత్తూర్ లో సద్గురు స్థాపించిన ఈషా ఫౌండేషన్ ఈ పద్ధతిలో వివాహాలని చేస్తుంది ఇక పేరుకి తగ్గట్టుగాని ఆలోచనలు భావోద్వేగాలు భౌతికతకి అతీతంగా భార్యాభర్తల మధ్యలో లోతైన బంధాన్ని ఏర్పరచుకునేందుకే ఈ వివాహ ప్రక్రియ అనేది ప్రారంభించారు అలా లింగ భైరవి ఆలయాల్లో పంచభూతాల శుద్ధీకరణ ద్వారా ఇద్దరు వ్యక్తులు వివాహ బంధంతో ఒక్కటి కావడమే భూత శుద్ధి వివాహం అని అర్థం అంటే భూమి నీరు అగ్ని వాయు ఆకాశం వంటివి శుద్ధి చేయడం ఈ క్రియ ద్వారా పద్ దంపతులు శరీరంలో పంచభూతాలని శుద్ధి చేసి మానసిక భౌతిక బంధాన్ని బలోపేతం చేస్తుందని నమ్మకం ఈషా ఫౌండేషన్ నిర్వహించే ఈ వివాహంలో సాంప్రదాయ మంత్రోచ్చారణలతో పాటు యోగ ఆచారాలు కూడా ఉంటాయి మా వధువరుల జీవశక్తి ప్రవాహం సమతౌల్యంగా ఉండేలా ప్రత్యేక విధానాలు చేస్తారనమాట ఈ క్రతు తర్వాత దాంపత్య జీవనంలో శాంతి శ్రేయస్సు ఆధ్యాత్మికత పెరుగుతాయని భావిస్తారు ఈ కార్యక్రమాన్ని ఈషా కేంద్రంలోని ప్రత్యేక ప్రదేశాల్లో మాత్రమే నిర్వహిస్తారు ఈషా ఫౌండేషన్ లో ఈ విధానంలో జరిగే వివాహాలు కేవలం సెలబ్రిటీలకే కాకుండా సాధారణ జంటలు కూడా చేసుకుంటున్నారు ఇటీవల హిందీ సీరియల్ స్టార్స్ జియా మనేక్ వరుణ్ జైన్ కూడా ఇదే పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు అయితే సమంత క్రిస్టియన్ కాగా ఎందుకు పద్ధతిలో పెళ్లి చేసుకుంది అనే విషయానికి వస్తే నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత సమంత తన మైండ్ని రీఫ్రెష్ చేసుకోవడం కోసం యోగా మీద బాగా ఫోకస్ పెట్టింది అలాగే ఈషా ఫౌండేషన్లో జరిగే యోగా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటూ అక్కడ ఉండే లింగభైరవి అమ్మవారిని నమ్మడం మొదలుపెట్టింది దీంతో అప్పటి నుండి సమంత అమ్మవారి పూజలు చేస్తూ ఆమెను బాగా నమ్ముతూ ఉండడంతో ఇప్పుడు అక్కడికి సాంప్రదాయం ప్రకారం భూతశుద్ధి వివాహం చేసుకుంది అయితే సమంత ఈ విధంగా పెళ్లి చేసుకోవడంలో అంటే ఈ ఆచారం ప్రకారం పెళ్లి చేసుకోవడంలో జనాలు ఎలాంటి తప్పు చూపినప్పటికీ అన్ని తెలిసిన సమంత అంటే భక్తి ఆచారాలు వంటి విలువలు తెలిసిన సమంత ఒక పచ్చని కాపురాన్ని ఎలా నాశనం చేస్తుందని చర్చలు చేస్తున్నారు ఎందుకంటే రాజ్ ఇదివరకే శ్యామిలీ అనే ఆమెని ప్రేమించి పెళ్లి చేసుకోగా వీరికి ఒక పాప కూడా జన్మించింది ఇక వీరి లైఫ్ చాలా కలర్ఫుల్ గా సాగుతున్న సమయంలో సమంత ఎంట్రీ ఇవ్వగా అప్పటికి రాజ్ శ్యామిలీ చాలా హ్యాపీగా ఉన్నారు కానీ రాజ్ కి పెళ్లై భార్యా బిట్టా ఉన్నారని తెలిసినప్పటికీ సమంత రాజ్కి దగ్గరవ్వడంతో శ్యామిలీ తట్టుకోలేకపోయింది ఇదే విషయం గురించి రాజ్ని గట్టిగా నిలదీయడంతో రాజ్ కూడా సమంత వైపే ఉండడంతో ఎలాగైనా భర్తని దూరం చేసుకోవద్దని శ్యామిలీ ఎంత ట్రై చేసినా రాజ్ ఫోర్స్ వల్ల విడాకులు రావడంతో శ్యామిలి ఇష్టం లేకపోయినా భర్తతో విడిపోవాల్సి వచ్చింది ఇప్పటికీ శ్యామిలీకి భర్త మీద ప్రేమ ఉందనే చెప్పాలి ఆయనని వదులుకోవడం ఇష్టం లేక ఆమె తట్టుకోలేక సమంత రాజ్ పెళ్లి చేసుకోబో సమయంలో ఆమె చేసిన పోస్ట్ బాగా వైరల్ అయింది అందులో తెగించిన వ్యక్తులు అలాంటి పనులే చేస్తారనే కామెంట్స్ ఉండడంతో ఈ క్రమంలో అందరూ ఆమెని ధైర్యంగా ఉండండి అంటూ సపోర్ట్ చేస్తున్నారు ఎందుకంటే ఎలాంటి గొడవలు లేని వీరి లైఫ్ లో సమంతా వచ్చి ఇలా చేయడంతో జనాలు కూడా తట్టుకోలేకపోతున్నారు అయితే సమంతాకి రాజ్ ఎలా పరిచయం అయ్యాడో అనే విషయానికి వస్తే కోవిడ్ సమయంలో రాజ్ అండ్ డీకే ఫ్యామిలీ మ్యాన్ అనే సిరీస్ ని ప్రొడ్యూసర్స్ గా డైరెక్టర్స్ గా చేయగా ఈ సిరీస్ రిలీజ్ అయి ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని మంచి క్రేజ్ తెచ్చుకుంది ఆ తర్వాత ఫ్యామిలీ మ్యాన్ టూ సిరీస్ ప్లాన్ చేసి అందులో సమంతని తీసుకోవాలని అనుకుని ఆమెకి ఈ స్టోరీ చెప్పడంతో అందుకు ఈ సమయంలో సమంత ఒప్పుకున్న ఒప్పుకోకపోవడంతో సమంత మాత్రం కెరియర్ కోసం ఈ సిరీస్ కి సైన్ చేసి ఇక తనని కాదని సమంత ఒప్పుకోవడంతో అప్పటి నుండి సమంతకి నాగచైతన్యకి మనస్పర్ధలు గొడవలు స్టార్ట్ అయ్యాయి ఇక సమంత ఈ సిరీస్ చేసేటప్పుడు డైరెక్టర్ రాస్ తో పరిచయం ఏర్పడడం వల్ల ఇద్దరు తమకి అప్పటికే పెళ్లి జరిగిన విషయాన్ని మర్చిపోయి క్లోజ్ గా ఉండడం మొదలు పెట్టారు తర్వాత ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ అయి హిట్ అవ్వగా మరో వైఫ్ సమంత చేసిన పాత్రకి చాలా నెగిటివిటీ వచ్చింది ఎందుకంటే అందులో పాత్రలో చేయడంతో ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందని జనాలు బాగా విమర్శలు చేశారు అయినప్పటికీ సమంత అవయం పట్టించుకోకుండా ఆ తర్వాత వరుస మూవీస్ చేస్తూ బిజీగా మారి కనీసం నాగచైతన్యను పట్టించుకోకపోగా మళ్లీ రాజ్ డైరెక్షన్ లోనే సిటారిల్ హనీ బనీ అనే మరో సిరీస్ కి కూడా సైన్ చేయడంతో నాగచైతన్య సమంత డిసైడ్ అయ్యాడు దీంతో కలిసి ఉన్న పెద్దలు ఎంత నచ్చ చెప్పినా వినకుండా రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకుని అందరికి షాక్ ఇచ్చారు ముఖ్యంగా ఫ్యాన్స్ తో పాటు నార్మల్ పీపుల్స్ కూడా వీళ్ళ విడాకుల్ని తట్టుకోలేకపోయారు అలా కొన్ని రోజుల తర్వాత ఇద్దరు బిజీగా ఉండగా ఈ క్రమంలో నాగ చైతన్య శోభితతో ప్రేమలో పడి పెళ్లి చేసుకోగా మరోవైపు సమంత డైరెక్టర్ రాజ్ తో క్లోజ్ గా కనిపించడం మొదలు పెట్టింది అలా వీరిద్దరు బాగా క్లోజ్ గా ఉండడాన్ని చూసి రాజ్ భార్య శ్యామలి తట్టుకోలేక భర్తను గట్టిగా అడగడంతో ఇద్దరి మధ్య సమంత వాళ్ళ గొడవలు స్టార్ట్ అయ్యాయి దీంతో రాజ్ భారీకి విడాకులు ఇవ్వాలని ఫిక్స్ అయిపోయి కోర్టులో పెట్టగా అందుకు భరణం విషయంలో విడాకులు వాయిదా పడ్డాయి దీంతో భార్యకి విడాకులు ఇవ్వకుండానే రాజ్ సమంతను వెనకేసుకొని తిరిగాడు అతను ఏ ఈవెంట్ కి వెళ్లినా కూడా పక్కన సమంతను వెంట పెట్టుకుని తీసుకెళ్లేవాడు అలా ఇద్దరు కలిసి వెళ్లిన ఫోటోలు వీడియోలు ఎప్పటికప్పుడు మీడియాలో లీక్ అవుతూనే వచ్చాయి అంతేకాదు రీసెంట్ గా ఆల్కమిస్ట్ అనే పర్ఫ్యూమ్ బ్రాండ్ ని సమంత లాంచ్ చేసి అందుకు సంబంధించిన ఈవెంట్ ని గ్రాండ్ గా నిర్వహించగా అందులో చాలా పాల్గొనగా అందుకు సంబంధించిన కొన్ని ఫోటోల్ని సమంతా మీడియాలో షేర్ చేస్తూ తన కొత్త జర్నీ గురించి చెప్పుకొచ్చింది అయితే అన్ని ఫొటోస్లలో హైలైట్ గా నిలిచింది మాత్రం సమంత రాజ్ ఫోటో అనే చెప్పాలి ఆ ఫోటోలో రాజ్ ఒక చేత్తో విస్కీ గ్లాస్ ని పట్టుకుని మరో చేత్తో సమంత నడుమే చేసి తనని కౌగలించుకున్న ఫోటోని షేర్ చేస్తూ ఆ ఫోటోకి స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో గత ఏడాదిన్నర కాలంలో తన కెరియర్ లో కొన్ని డేరింగ్ స్టెప్లు వేసానని అలాంటి రిస్క్ వల్ల తన కాన్ఫిడెన్స్ మరింత పెరిగిందని ముందుకు ఎలా వెళ్లాలో నేర్చుకున్నానని అలా ఈరోజు తన విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నానని అత్యంత తెలివిగా కష్టపడి పనిచేసే వారిని కలిశానని చాలా నమ్మకంతో చెప్తున్నానని ఇది ప్రారంభం మాత్రమే అంటూ సమంత పోస్ట్ చేయగా అందులో వీరిద్దరూ కలిసి దిగిన ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వగా వీళ్ళ పెళ్లి గురించి మరింత జోరుగా వార్తలు వినిపించాయి అయితే విడాకులు రాకముందే సమంత రాజ్ గతంలోనే సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ చేసుకోగా రాజ్ కి మొదటి భార్య నుండి విడాకులు రాగానే వెంటనే సమంత రాజ్ పెళ్లి చేసుకోవాలనుకోగా రీసెంట్ గా రాజ్ కి మొదటి భార్య నుండి విడాకులు రావడంతో లేట్ చేయకుండా ఎవరికి ముందుగా రివ్యూ చేయకుండా వెంటనే పెళ్లి చేసుకుని ఫొటోస్ వదిలారు ఇక ఆ ఫొటోస్ చూసి కొందరు మురిసిపోతే మరికొంతమంది పెళ్ళైన వాడితో మళ్ళీ పెళ్ళేంటి అని పచ్చని కాపురంలో మొత్తానికి చిచ్చు పెట్టావు కదా సమంత అని ఒక రేంజ్ లో ఎక్కుపారేస్తున్నారు ఇక ఏదేమైనా సమంత రెండోసారి తన కొత్త లైఫ్ ని స్టార్ట్ చేసిందనే చెప్పారు చూశారు కదా ఫ్రెండ్స్ మరి సమంత రాజ్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్